హలో అందరికీ, నేనైతే మీ ముందుకు వచ్చేసాను మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో. ఈ వీడియో మెసేజ్ ఓరియంటెడ్ అనమాట. వీడియో ఎండ్ వరకు అయితే చూసేయండి. ఈ environment day సందర్భంగా నేనైతే నా ఫేవరెట్ plants నాటేస్తున్నాను. ఈ plants నేను మా క్యాంట్లో ఉన్న నర్సరీ నుంచి తీసుకొచ్చాను. నేను అసలు plant lover ఎలా అయ్యానంటే, మా క్యాంట్లో ఉన్న గ్రీనరీ చూసి ఇన్స్పైర్ అయ్యి నేను కూడా చాలా మొక్కలే నాటేశాను. నేనేం మొక్కలు నాటానో చూడాలనుకుంటే ఆ వీడియో నా ఛానల్లో ఉంది, తప్పకుండా చూసేయండి. నేను ఇక్కడ నాటేది జేడ్ ప్లాంట్ అనమాట. ఈ ప్లాంట్ నాటితే చాలా మంచిదని చెప్తారు. మన ఫ్యూచర్ కిడ్స్ కోసం కొంచెం గ్రీనరీ అయినా గ్రో చేయాలి. Save earth and save plants అనమాట. ఈ వీడియో చూసి మీరు ఇన్స్పైర్ అయితే మీకు నచ్చిన మొక్కని తప్పకుండా నాటేసేయండి. మరి నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.